Hi అండి, welcome to Anu Trends Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్ ప్రమోట్ చేయాలంటే ఇక్కడ నెంబర్కి పిక్ చేయండి. ఈరోజు మీ అందరి కోసం కూడా మన Guntur Vasavi complex Sri Lakshmi Sarees and readymades నుంచి ఒక మంచి డోలా ఫ్యాబ్రిక్స్ అయితే షేర్ చేసి స్కిప్ చేయకుండా చూడండి.
వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి. ఇది ఓన్లీ త్రీ మీటర్స్ అండి, త్రీ మీటర్స్ ఫుల్ బిట్ అండి. ఇదిగోండి త్రీ మీటర్స్ ఫుల్ బిట్. ఇవి వచ్చేసరికి మీకు లాంగ్ లాంగ్ టాప్స్ కానీ లాంగ్ అదే లాంగ్ టాప్స్ లాంగ్ ఫ్రాక్స్కి వాటికి ఉపయోగపడతాయండి. ఇవి వచ్చేసరికి మీకు కేవలం హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కేవలం hundred rupees, ninety nine rupees పడుతుంది. ఇవి వచ్చేసరికి త్రీ మీటర్స్ అండి, three meters full bit, three meters full bit. ఇదిగోండి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కింద ఇలా బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసరికి మీకు డోలా పట్టు అండ్ డోలా శా డోలా సిల్క్ అన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఇది అందులోనే ఇదొక డిజైన్ అండి, అందులోనే ఇదొక డిజైన్. ఇట్లా ఇవన్నీ కూడా త్రీ మీటర్స్ ఫుల్ బిట్స్ అండి. ఇవి ఇట్లా వస్తాయి మోడల్స్. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సేనండి. ఇది కూడా ఉన్నంత వరకు లిమిటెడ్ స్టాకేనండి, ఎక్కువ లేవు. ఉన్నాయి కూడా ఒక ఫార్టీ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు, లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా మీకు full full bit three meters bit అండి, త్రీ మీటర్స్ బిట్ మీకు లాంగ్ ఫ్రాక్స్కి కానీ లెహెంగాకి కానీ వాటికి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఏదైనా మీకు కేవలం హండ్రెడ్ రూపీస్ పడుతుంది, నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సింగిల్ అయినా మీకు కొరియర్ చేస్తాము. కాకపోతే ఇవన్నీ మీరు ఏదైనా మిన్ బల్క్గా తీసుకుంటే కనుక తక్కువ పడుతుంది షిప్పింగ్ అనేది. కాకపోతే ఇవి ఇవ్వండి చూడండి, ఇది ఒక model floral design, lavender shade అని అంటారండి. చూడండి కింద ఏదైనా ఇలా బార్డర్లు వస్తాయండి. ఏవైనా సింగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి, సింగిల్సే వస్తాయి చూసుకోండి. ఇవి ఏవైనా సింగిల్సే, ఏదైనా హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Hundred rupees three meter full bit అండి, ఫుల్ బిట్ ఫుల్ బిట్స్ వస్తాయి త్రీ మీటర్స్లో ఫుల్ బిట్స్. ఇదిగోండి ఇందులోనే ఇది ఒక model floral design with organza and ఇగోండి వీవింగ్ లైన్ అండి, ఆర్గంజా క్లాత్ వీవింగ్ లైన్, కింద పాయిల్ ప్రింట్ ఇలా బార్డర్ వస్తుందండి. సాటిన్ బార్డర్ మీద పాయిల్ ప్రింట్ ఇచ్చాడు, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా సింగిల్సేనండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. కలర్స్ కానీ డిజైన్ ఏ వేరే కూడా ఉండవండి, ఏదైనా సింగిల్సే. ఇదిగోండి అందులోనే ఇది ఒక డిజైన్, ఫ్లోరల్ డిజైన్సే వచ్చినాయి అన్నీ. ఫ్లోరల్ డిజైన్స్ ఫ్లోరల్ డిజైన్స్ అన్నీ బాగుంటాయి, డిఫరెంట్ ఐటము. ఏదైనా డోలా పట్టు and dola silk, Chanderi and అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అన్నీ వస్తాయి. కేవలం ninety nine rupees and shipping extra ఉంటుందండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్, చాలా బాగుంది చూసుకోండి. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సే వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. ఇదిగోండి ఇది ఒక డిజైన్, పికాక్ డిజైన్ వచ్చి చూడండి చాలా బాగుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి అండ్ లాంగ్ టాప్స్ కుట్టించుకోవడానికైనా, లేదంటే మీకు కింద లెహెంగాస్ వాటికి కూడా పనికి వస్తాయి. త్రీ మీటర్స్ ఫుల్ బిట్ అండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇప్పుడంతా టాప్స్కి వాటికి అడుగుతున్నారు ఆల్మోస్ట్. ఇదిగోండి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది చూడండి బార్డర్. ఇది ఇందులో ఉన్నంత వరకు లిమిటెడ్ స్టాక్ అండి. మళ్ళీ మళ్ళీ వచ్చాయా మళ్ళీ ఉన్నాయా అని మాత్రం అడగద్దు, ఉన్నంత వరకు ఇవే. అది కూడా ఛాన్స్లో దొరికింది మనకి, సో అందుకని మీకు పెడుతున్నాను, చూసుకోండి. ఇవన్నీ కూడా సింగిల్సేనండి. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తే కింద బార్డర్ ఇలా వస్తుంది దీనికి. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సే, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయండి. ఇదిగోండి ఇందులోనే ఫ్లోరల్ డిజైన్ ఇది చూడండి, ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ సారీ చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి టస్సర్ సిల్క్ అంటారండి. ఎందులోనే ఇది ఒక మోడల్, పింక్ కాంబినేషన్కి అండ్ గ్రీన్ అండి. చూడండి చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్సే వస్తాయి, ఒకటే ఒకటే వస్తాయండి. ఏదైనా కలర్ కలర్స్ కానీ వేరే డిజైన్స్ కానీ ఏం లేవు, సింగిల్సే వస్తాయండి, ఒకటి ఒకటే వస్తాయి. ఇదిగోండి అందులోనే ఇది ఒక డిజైన్ అండి. చూడండి చాలా బాగుంది చూడండి. ఇది కాంట్రాస్ట్ బార్డర్, ఇట్లా బార్డర్స్ వస్తాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా సింగిల్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. ఇందులో మీకు కట్ శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. కట్ శారీస్ కూడా వస్తాయి, విత్ బ్లౌజ్లో ఇస్తానండి. మంచి ఐటము, సేమ్ ఇయే కట్ శారీస్లో కూడా ఇస్తాను, నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇవి వచ్చేసరికి మీకు ఏమైనా full bits three meters bits అండి, three meter bits, full bits three meters. ఇదిగోండి ఇందులోనే ఇది ఒక డిజైన్, ఇంకా ఉన్నాయి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి చూడండి, ఇది చాలా బాగుంది చూడండి. Black combination and green combination వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి మీకు ఇది జూట్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జూట్, చాలా బాగుంటుంది, మెత్తగానే ఉంటుంది, రఫ్గా ఉండదండి. ఇందులోని డిజైన్స్ మారుతాయండి చూడండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇందులోనే బ్లాక్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా జూట్, జూట్ లెనిన్ అంటారు కదా, సో ఆ స్టైల్లో అండి ఇవన్నీ కూడా. ఏదైనా సింగిల్సే, మీకు కేవలం నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నామండి. ఇదిగోండి three meter bits, full bits అండి. ఇవన్నీ మీకు చెప్పా కదా, లాంగ్ టాప్స్కి లాంగ్ ఫ్రాక్స్కి వాటికి యూజ్ చేస్తారు. ఇదిగోండి ఇది చూడండి చాలా బాగుంది, డిజైన్ కూడా డిఫరెంట్గా వస్తుంది చూడండి. ఇవన్నీ three meter full full bits. ఇదిగోండి బ్లాక్ కాంబినేషన్లో ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. వీటిలో ఇప్పుడు టాప్స్ అలా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, లాంగ్ డ్రెస్ లాంగ్ టాప్స్ కుట్టించుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి ఇది చూడండి చాలా బాగుంది, వీవింగ్లోనే వస్తుందండి, జెరీ వీవింగ్ అంటారు దీన్ని. ఇది వచ్చేసరికి చందేరి అంటారండి, చందేరి కానీ అండ్ ఇది ఎలా అంటారు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇదిగోండి Three meters full bit and border చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది, copper border and gold border వస్తుంది. ఇవన్నీ కూడా సింగిల్సేనండి, ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి మీకు. చాలా వరకు ఇవన్నీ టాప్స్ బాగా ఉపయోగపడతాయండి. చూడండి, కేవలం ninety nine rupees, hundred rupees అనమాట. ఇదిగోండి, ఇది డోలా చూడండి, డోలాలోనే ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా సింగిల్సే వస్తాయి. ఇందులోనే ఇంకొక కలర్ అండి. కలర్ ఉన్నంత వరకు చెప్తున్నాను, కలర్ లేని వాటి వరకు ఏం చేయగలిగింది ఏం లేదు. ఇందులో టూ కలర్స్ చూపించాను, చూసుకోండి.
సో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగున్నాయండి. That with reasonable price. హ్యాపీగా వాళ్ళు చెప్పినట్టుగా మనం అంటే క్రాప్ టాప్స్కి హాఫ్ అండ్ హాఫ్ టైప్ ఏవైనా కాంట్రాస్ట్లో తీసుకొని కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. That with reasonable reasonable అనమాట. నిజంగా మనకి బడ్జెటబుల్ ఫ్రెండ్లీ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. టోటల్ త్రీ మీటర్స్ కలిపి మనకి హండ్రెడ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది అయితే పట్టి పడుతుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఉంది, లేదు అంటే హ్యాపీగా కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉందండి. ఇంకా మీకు కలెక్షన్ అంటే ఎగ్జాక్ట్గా కావాలి అనుకునే వాళ్ళు మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా వీడియో కాల్ అయితే చేయొచ్చు. సో మీరు వీడియో కాల్ చేస్తే వాళ్ళు ఏంటంటే అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ కూడా చేసేస్తారనమాట. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి మనకి కట్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, సారీస్ కానీ ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, మళ్ళీ నెక్స్ట్ టైం మన ఛానల్లో వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం. బాయ్.